Welcome to K T Media, this is Krishna Teja. And Bigg Boss reviews కోసం మీరు వెయిట్ చేస్తుంటారని తెలుసు. అండ్ థర్డ్ వీక్ ఎలా జరిగింది, నామినేషన్ ఏంటి, ఈరోజు సెంటింగ్స్ ఏంటి అనేది కూడా మనం నేనైతే ఒక షార్ట్లో పెట్టాను. అభయ్ గురించి బిగ్ బాస్ ఏమన్నాడు అండ్ బిఫోర్ కూడా, ఎందుకంటే ఈ వారం బిగ్ బాస్ అభయ్, ఎందుకంటే అభయ్ చేసిన అలిగేషన్స్ కావచ్చు, అభయ్ చేసిన మిస్ దాన్ని ఏమంటారు, బిగ్ బాస్ను ఒక తిట్టిన విధానం కావచ్చు, ఎవరన్నా కానీ నిజంగా కామన్ ఆడియన్ కూడా బిగ్ బాస్ అభయ్ని బయటికి పంపిస్తారు అని డెఫినెట్గా అయితే ట్రస్ట్ చేశారు. అలాగే నాగార్జున గారు కూడా ఈ విషయంలో చాలా ఫైర్ అయ్యారు. ఎందుకంటే తను హోస్ట్ చేస్తున్న షోలో బిగ్ బాస్ను ఒకరు తిట్టారు అంటే ఇంతవరకు షోస్లో ఒకరు కామెడీగా ఫస్ట్ సీజన్లో మనకు శివబాలాజీ ఏదో కామెడీగా ఏదో ఒక మాట అన్నాడు, కానీ తర్వాత ఆఫ్టర్ ఇన్ని సీజన్స్ తర్వాత ఎయిట్ సీజన్లో అభయ్ చాలా లూజ్ టంగ్ కావచ్చు, దాన్ని యాష్మి మరియు ప్రేరణ వీళ్ళంతా వంత పాడడం కావచ్చు, నిజంగా టూ బ్యాడ్ వరస్ట్గా సాగింది. అలాగే నిజంగా నాగార్జున గారు ఫైర్ అయిన విధానం మాత్రం ఎటువంటి తప్పు లేదు, ఎందుకంటే అందరూ ఎక్స్పెక్ట్ చేసినదే తను ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో. అండ్ మిగతా ఈ వీడియో స్టార్టింగ్ నుంచి కూడా అనాలిసిస్ చేద్దాము. అండ్ ఈరోజు మాత్రం నిజంగా ఈ వీడియో అంతా కూడా ఏఎన్ఆర్ హండ్రెడ్ ఇయర్స్ అయిన సందర్భంగా ఏఎన్ఆర్కు ట్రైబ్యూట్గా వాళ్ళు సాంగ్స్, ఓల్డ్ సాంగ్స్ను ప్లాన్ చేసి డ్యాన్స్ చేయడం, ఏఎన్ఆర్ లైఫ్ సాంగ్ అను అన్నట్టు. నిజంగా నేను కూడా ఈ టూ త్రీ డేస్లో మీరు కూడా చూడండి, ఎందుకంటే ఏఎన్ఆర్ ఓల్డ్ మూవీస్ అన్నీ ప్లే చేస్తున్నారు. నిన్న ఏఎన్ఆర్ గవర్నమెంట్ అయితే ఒక స్టాంప్ అయితే రిలీజ్ చేసింది, అది బాపురావు గారు స్కెచ్ చేసిన ఒక ఫేస్తో ఏఎన్ఆర్ ఫోటోతో ఉంటుంది. అది గవర్నర్ నుంచి మామూలుగా గవర్నమెంట్ నుంచి ఒక స్టాంప్ అయితే ఏఎన్ఆర్కు ట్రైబ్యూట్గా ఒకటి రిలీజ్ అవుతుంది. అండ్ నిజంగా నిన్నంతా ఫ్యామిలీ మెంబర్స్తో ఒక ఆర్కే సినీప్లెక్స్, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఒక టెంట్ హౌస్ లాంటి సినిమాల్లో, చిన్న సినిమాల్లో ఈ దేవదాస్ ఇలాంటివన్నీ చూశాను. కానీ బిగ్ స్క్రీన్ సెవెంటీ ఎంఎంలో దేవదాస్ చూసినప్పుడు వాళ్ళు మన సుప్రియ గారు కావచ్చు, నాగార్జున గారు కావచ్చు, అలాగే వాళ్ళ కూతురు మనవడు సుశాంత్, ఇలా అందరూ వాళ్ళు ఎమోషన్ అయిన ఎందుకంటే మనం బయటి వాళ్ళమే అంత ఎమోషన్ అయితే ఎంతో ప్రేమ ఉన్న నాగార్జున వాళ్ళు ఎంత ఎమోషనల్ అయింటారు అనేది నిజంగా వాళ్ళ మాటల్లో అండ్ వాళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు నిన్న నేను, ఎందుకంటే నా ఇన్స్టాలో కావచ్చు, దీంట్లో కూడా వాళ్ళ ఫొటోస్, అలాగే మన ఫుల్ వీడియో కూడా వాళ్ళతో వాళ్ళు చేసిన ఆ ప్రోగ్రామ్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, అది కూడా చూడండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మన ఈ ఎపిసోడ్కి వస్తే కనుక నిజంగా ఏఆర్ లీవ్స్ అను దేని మీద వచ్చింది. ఆఫ్టర్ మనం సాంగ్కు నాగార్జున గారు ఎంటర్ అయ్యారు. దీని తర్వాత నిజంగా వస్తూనే ఒక రెడ్ పాతది, ఎందుకంటే నిన్న జరిగిన శుక్రవారం జరిగిన ఎపిసోడ్స్ ఏదైతే ఉందో దాని మీద ఒకటైతే తీసుకొని ఇచ్చారు. అక్కడ వీళ్ళు డిస్కషన్ ఏదైతే ఉందో నిఖిల్ అభయ్ డిస్కషను, ఎందుకంటే అభయ్ నేను ఇలా ఉంటాను ఈ విషయంలో మళ్ళీ ఈ ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం ఈ వీక్లో ఏం జరిగింది అంటే కనుక యాస్మిని మాత్రం ఒక ప్రైజ్ చేస్తూ ఒక అక్కడున్న ఆడియన్ అయితే యాష్మి బాగా జెన్యున్గా ఆడుతుంది, చాలా బాగా తను అయితే గేమ్ను ప్లాన్ చేసి అక్కడ ఉన్న దాన్ని కూడా బాగా చేస్తుందన్న థాట్లో ఒక పాజిటివ్ ఒపీనియన్ అయితే ఇచ్చాడు. దాన్ని ప్లే చేశారు. దాని తర్వాత Nikhil Abhay discussion, Abhay and Aditya Om discussion Prithvi గురించి. ఎందుకంటే పృథ్వీ యారోగెంట్గా ఉన్నాడు, ఎట్లా పడితే అట్లా ఆడుతున్నాడు గేమ్స్ అని పృథ్వీని కార్నర్ చేశారు. తర్వాత అండ్ మిల్క్ మేడ్, ఎందుకంటే శుక్రవారం నిన్న జరిగిన దాంట్లో ఏమవుతుందంటే ఒక టాస్క్ అయితే వేశారు. ఏంటి, అంతకుముందు మిల్క్ అది పాలది చేసినట్లు ఈరోజు మాత్రం ఈ మిల్క్ మేడ్, ఎందుకంటే ఆరెంజ్ పళ్ళతో వాళ్ళు ఎంత A group and B group అనేది ఒకటి సంచాలకుడిగా నిబిల్ను పెట్టారు. అందులో ఎవరు ఎక్కువ పిండి జ్యూస్ తీస్తే వాళ్ళు విన్ అన్నట్టు ఇట్లా ఈ ముగ్గురు విన్ అయినప్పుడు అయితే పృథ్వీ, సోనియా అండ్ సీత ఒక batch and Prerana, Mani and Yashmi and Nainika ఒక బ్యాచ్గా తయారయ్యి వాళ్ళు అలా చేశారు. దీంట్లో మాత్రం అండ్ విన్ పృథ్వీ వాళ్ళు విన్ అయ్యారు. అక్కడ మళ్ళీ వీళ్ళు కూడా విన్ అయిన వాళ్ళు కూడా ఆ పల్పిని డ్రింక్ చేయడము, అంటే ఒకరు ఫుల్గా డ్రింక్ చేయాలి, ఇంకొకరు సో దాంతో స్ట్రాతో తాగాలి, ఒకరు సోక్ చేయాలి, అలా ఒక, ఎందుకంటే డ్రింక్ గురించి ఇది ప్రమోషనల్లో పార్ట్ ఆఫ్ అలా జరిగింది. దాని తర్వాత ఇంకా ఈరోజు విషయానికి వస్తే నాగార్జున గారు ఒక రెడ్ స్టిక్ అయితే తీసుకొని వచ్చి సీరియస్గా వచ్చేసాడు పెద్దదరాయి టైప్లో. ఎందుకంటే నిజంగా ఈ వీక్లో చాలా ఈ గొడవలు జరిగాయి. ఓన్లీ ఎగ్ టాస్కే ఎక్కువ ప్రయారిటీ ఉండేది. దీంట్లో ఎగ్ టాస్క్ ఇష్యూస్ కావచ్చు అండ్ విష్ణుప్రియ ఎగ్గులు తిన్న విషయాన్ని తను యాష్మి స్టఫ్ చేసిన విధానం కావచ్చు, అలాగే విష్ణుప్రియ దోశ ఇష్యూ, విష్ణుప్రియ అండ్ ప్రేరణ అందులో మణికంఠ ఇష్యూస్ ఇవన్నీ కూడా రైట్ చేస్తూ అండ్ అలాగే ఏ మన నిఖిల్ మూడు వారం నుంచి మూడు వారాలు ఒక చీఫ్గా కొనసాగిన విధానం గురించి మాట్లాడుకుంటూ వచ్చారు. అండ్ ఫస్ట్ చూస్తే కనుక అండ్ ఈరోజు వస్తే ఎమ్మడే Sonia and balloon task issue అయితే వచ్చింది. సోనియా ఏమైంది, బెలూన్ టాస్క్లో సంచాలకుగా ఉంది. అభయ్ మాత్రము ఆ గేము గేట్ యువతల రావడము, ఆ బార్డర్ లోపలికి వెళ్ళి కొట్టడం, ఇవన్నీ కూడా తన తిక్క తిక్క పనులు చేశాడు. సంచాలక నిర్ణయాన్ని కేర్ చేయలేదనేది మాత్రం ఒకటి ఎలిగేషన్. దాంట్లో నిజంగా ఈరోజు అభయ్ మీద ఒక కాన్సన్ట్రేషన్ అయితే నాగార్జున గారు, ఎందుకంటే బిగ్ బాస్కు చరిత్రలో ఇదొక మాయని మచ్చగా ఉంటుందని చాలా సీరియస్గా తనను బయటికి పంపించడానికి కూడా నిజంగా అది తీసుకున్నారు. అండ్ అభయ్ అండ్ బెలూన్ వీళ్ళిద్దరు నిఖిల్ ఆడేటప్పుడు అభయ్ ఎప్పుడు బయటికి రావడం, లోపలికి వెళ్ళడం ఇలా జరిగింది. తప్పుగా చేశాడు. సంచాలక డెసిషనే ప్రయారిటీ అన్నట్టు నాగార్జున గారు కూడా అన్నారు. దాన్ని అదే ఇష్యూలో మరియు మన యాష్మి కూడా తప్పు పడుతూ, సోనియాని తప్పు పడుతూ తను సరిగా ఆ గేమ్ను సంచాలకురాలిగా వ్యవహరించలేదు అనేది మాత్రం తను ఎలిగేషన్ చేసింది. అందులో ఎక్కువగా అభయ్ ఫాల్టే ఉంది, ఇందులో నిఖిల్ ఫాల్ట్ ఏం లేదు, అందులో సోనియా ఫాల్ట్ అనేది లేదు కూడా అనేది కూడా నాగార్జున గారు డిసైడ్ చేసేసారు. అండ్ తర్వాత అభయ్ గురించి వచ్చినప్పుడు నిజంగా అభయ్ ఏ ఏం బిగ్ బాస్ ఏం నీ ఇష్టం వచ్చినట్టు రాస్తున్నావా, పెళ్ళాంతో ఏదో ఇష్యూ వచ్చి నీ ఇష్టం వచ్చినట్టు గేమ్స్ ఆడిస్తున్నావు, అసలు నువ్వు లఫంగా నా ఫేస్ మీదనే వేసి నువ్వు ఎడిటింగ్ గురించి, ఇది ఏంటంటే ఆల్ ఆస్పెక్ట్స్లో యాజ్ ఏ జనరల్ ఆడియన్కి కూడా నిజంగా బిగ్ బాస్ ఇలా చేస్తారు. అసలే ఒక పర్సెప్షన్లో కామన్ మ్యాన్స్ ఉంటారు, కామన్ పబ్లిక్ కూడా ఉంటారు. అలాంటి టైంలో బిగ్ బాస్లో ఇలాంటి లూజ్ టంగ్ వల్ల బిగ్ బాస్ ప్రతిష్ట కోల్పోతాడు అన్న థాట్ అయితే నిజంగా అభయ్కి కూడా భయం ఉంది. దాంట్లో అభయ్ ఇష్యూలో ఆ బిగ్ బాస్ను తిట్టే ఇష్యూలో నిజంగా వీళ్ళు కూడా ప్రేరణ అండ్ యాష్మి కూడా వంతపాడి ఒక ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంది. ఈ విషయంలో మాత్రం నాగార్జున గారు open the door Bigg Boss అభయ్ని get out అన్నాడు. అందులో అభయ్ కూడా తను నేను చేసిన తప్పును ఒప్పుకుంటున్నాను బిగ్ బాస్, ఇంకెప్పుడు జరగదు అనే థాట్లు తీసుకొచ్చారు. ఫైనల్గా రూమ్ మొత్తం హౌస్ మేట్స్ కూడా ఒక కన్విన్సింగ్గా నాగార్జున గారికి అయితే చెప్పారు. తను రెడ్ కార్డు చూపించినప్పుడు ప్లీజ్ సార్ ఒక ఛాన్స్ అయితే ఇంకొక ఛాన్స్ ఇవ్వండి, ఇలా బయటికి పంపించడం బాగాలేదు, ఎందుకంటే అభయ్ మీద మాకు ఒక సాఫ్ట్ కార్నర్ ఉంది, తను కూడా మంచివాడే కానీ తన లూజ్ టంగ్ వల్ల ఇలా జరిగింది. అందులో యాష్మి వీళ్ళు ప్రేరణ కూడా కొంచెం ఇన్వాల్వ్ అయ్యి కొంచెం మేము కూడా బిగ్ బాస్ను ఒక విధంగా అన్నాం కాబట్టి మేము కూడా తగ్గించుకుంటామని అప్పటికి బిగ్ బాస్ కూల్ అయిపోయి అభయ్కి ఒక నిజంగా ఈసారి, ఎందుకంటే రేపు ఎలిమినేట్ ఎవరు అవుతారనేది రేపు వీడియోలో తప్పకుండా డిస్కస్ చేద్దాం. ఎందుకంటే సాటర్డేనే మొత్తం జరిగింది, కానీ ఎలిమినేషన్లో ఏదో అభయ్ వెళ్ళాడు లేకపోతే ఇంకో పక్కన ఇంకొకరు వెళ్ళారు అనేది మాత్రం వాయిస్ వినిపిస్తుంది. అవన్నీ కాకుండా మనం ఎలా ఈరోజు జరిగిన దాన్ని మాత్రమే మనం అనాలిసిస్ చేద్దాం. అలాగే red card and door open, ఇది ఎగ్ టాస్క్ వచ్చినప్పుడు నిఖిల్ సోనియా సోనియాని ఎందుకంటే నిఖిల్ ఒక రెడ్ ఎగ్ అయితే ఇచ్చాడు. ఆ ఎగ్ పడినప్పుడు నువ్వు బాగా ఆడిన కిరాక్ సీతను కావచ్చు లేదా పృథ్వీని కావచ్చు యాష్మిని కాదని నువ్వు సోనియాకి ఎందుకు ఇచ్చావు అంటే కనుక సోనియా మన పృథ్వీ అయితే యారగెంట్గా ఉన్నాడండి అండ్ కిరాక్ సీత కూడా ఇంకా కొంచెం మెచ్యూర్ రావాలి అనేటట్టుంది. కానీ సోనియా ఏది అంటే సోనియా కూడా తనకిచ్చిన రెడ్ ఎగ్గును అండ్ చీఫ్ పొజిషన్ను కూడా తన ఎగ్ బ్యాలెన్స్లో నిన్న జరిగిన దాంట్లో నిలబెట్టుకోలేకపోయిందని సోనియా కూడా ఒక క్లాస్ అయితే పీకాడు. అండ్ తర్వాత Prerana and loose tongue, Prerana and Vishnupriya loose tongue. ఎందుకంటే ఆ గొడవ పడేటప్పుడు ప్రేరణ ఏంటి అంత మీద పడేటప్పుడు విష్ణును నీవు అంత క్యారెక్టర్లెస్ అంటే ఏదో క్యారెక్టర్ గురించి మాట్లాడుతూ తను ఏదో చెప్పింది కానీ అది క్యారెక్టర్లెస్ అని కాదు అన్నట్టు తను, మరియు విష్ణుప్రియ కూడా తను, ఎందుకంటే ఈ విష్ణుప్రియ ప్రేరణ ఇష్యూస్లో ఏంటంటే మణికంఠ మైండ్ గేమ్ ఎక్కువ ఆడాడు అనేది మాత్రం నిజంగా బిగ్ బాస్కు అండ్ నాగార్జున గారికి అనిపించింది. ఎందుకంటే తను ఏదో దోశ వేసేటప్పుడు నార్మల్గానే వేసింది కదా, నువ్వేమో ఇట్లేసింది ఇట్లేసింది తనకి ఇష్టం లేకుండా వేసింది అనేది ఒకటి చూసావు. ఇందులో డెఫినెట్గా నీ ఫాల్టే ఉంది. ఎందుకంటే వాళ్ళేదో మామూలుగా తిని వెళ్ళిపోయే వాళ్ళు, నువ్వు అనవసరంగా గెలికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రేరణ ఇలా చేసింది, విష్ణుప్రియ ఇలా ఏడ్చింది అని నువ్వే ఎక్కువ చేసావు అనేది నాగార్జున గారు ఫైనల్గా కన్ఫెషన్ అయితే చేశారు. అండ్ దీంట్లో ఈ ఇష్యూలో మాత్రం దో జస్ట్ మణికంఠనే మెయిన్ బ్లేమ్గా, ఎందుకంటే తన పాయింట్ ఆఫ్ వ్యూ ఆ గేమ్ ఆడడము ఇవన్నీ కూడా. అండ్ నాగమణికంఠకు మాత్రం మంచి, ఎందుకంటే తనను తను హగ్ చేసుకోవడము వాళ్ళు, ఎందుకంటే ఇంట్లో మనం చూస్తూనే ఉన్నాము. అండ్ యాస్మికి కూడా ఇష్టం లేకుండా కూడా తనను హగ్ చేసుకొని లేదు నీకు కాఫీ ఇస్తాను అని ఇంకొకసారి హగ్ చేసుకొని ఇట్లా ఓవర్ ఉంది. ఆమె కూడా బిగ్ బాస్ చెప్పుకొని నా వల్ల కావడం లేదన్నప్పుడు అమ్మాయిలతో జాగ్రత్తగా ఉండు, దూరంగా ఉండు అని ఆ వీడియో ప్లే చేసినప్పుడు మణికంఠ కూడా కొంచెం రియలైజ్ అయినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే తెలియకుండా ఉంటుంది ఇంట్లో ఉన్నప్పుడు తను ఎమోషనల్గా ఫీల్ అయ్యి హగ్గులు చేసుకోవడం. ఎందుకంటే మనం అనుకుంటున్నాం ఈ మధ్యన ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు ఎక్కువ అవుతున్నాయి బిగ్ బాస్లో, కానీ అది ఎప్పుడు ఎవరికి ఇష్టం ఉండి జరుగుతుందా లేదా ఊరికే అన్ఎక్స్పెక్టెడ్గానే జరుగుతుందా అనేది ఇక్కడ పాయింట్ వస్తుంది అనేది అది సీరియస్గా చేశారు. అండ్ తర్వాత నిఖిల్ కూడా అడిగారు, దిగారు అట్లా. తర్వాత అంతకుముందు యాష్మి కూడా ఒక మాట అనింది, ఏది ప్రేరణ కానీ నువ్వు ఐదు ఎగ్స్లో ఉండి విష్ణు నువ్వు రెండు తిన్నావు ఎవరిని అడగకుండా అన్నప్పుడు బిగ్ బాస్ కూడా దాన్ని ఇద్దరి మధ్యన ఉన్న గొడవను సర్దుమర్చడానికి ఒక బాయిల్డ్ ఎగ్స్ ఇదైతే ఇచ్చారు, వాళ్ళిద్దరిని కలిపి తినమన్నారు. తర్వాత ఈ పృథ్వీని గురించి కూడా ఒక టాస్క్, నువ్వు అగ్రెసివ్గా ఉన్నావు, లూజ్ టంగు మరియు ఎఫ్ వర్డ్స్ కూడా లాస్ట్ వీక్ కూడా నీకు వార్నింగ్ ఇచ్చాను, ఇంకోసారి సెకండ్ వార్నింగ్ కూడా అయిపోయింది, థర్డ్ వార్నింగ్ వస్తే గెట్ అవుట్ బిగ్ బాస్ అన్నట్లు ఈరోజు మాత్రం అందరికీ బిగ్ బాస్ క్లాస్ అయితే పీకాడు. అండ్ నాగమణి పంట మనకన్నట్టు సోనియా ఎగ్ తీసుకోవడము, అండ్ ఆదిత్య ఓం కూడా నువ్వు మరీ పెద్ద మనిషిగా సలహాలు ఇవ్వద్దు, గేమ్ మాత్రం బాగా ఆడుతున్నావు అనేది. మళ్ళీ నిఖిల్ను కూడా మణికంఠను జాగ్రత్తగా, మణికంఠను అలా ఇసిరేస్తే ఎలా అనేది నువ్వు కూడా అని. అలాగే ఈసారి మాత్రం వీళ్లకు ఈ గేమ్ నుంచి పదకొండు లక్షల అరవై వేలు అయితే ప్రైజ్ మనీ ఈ థర్డ్ వీక్ వచ్చింది. అలాగే చీఫ్గా నిఖిలే కొనసాగుతున్నాడు. అండ్ రేపు నిజంగా అభయ్ ఎలిమినేట్ అవుతాడా అయ్యాడా ఏంటి అనేది మీరు నా కామెంట్ రూపంలో రాయండి. అలాగే బిగ్ బాస్ రివ్యూస్ కోసం నా ఛానల్ను ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And this is Krishna Teja.